చాంద్రమానం ప్రకారం తెలుగు నెలల్లో శ్రావణ మాసం 5వ నెల. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో ఈ మాసం ఏర్పడిందని పండితులు చెబుతారు. కాగా ఈ మాసం మహిళలకు ఎంతో ప్రీతికరమైనది, పవిత్రమైనది కూడా. ఈ మాసంలో మహిళలు అనేక వ్రతాలు పాటిస్తారు. మరోవైపు ఈ నెల అంతటా భక్తి, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ప్రజలు కాలక్షేపం చేస్తూ గడపడం ఆనవాయితీగా వస్తోంది. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు కూడా చేస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో ఆచరించే క్రతువుల్లో Kavadi Yatra ఒకటి. ఉత్తర భారతంలో ఎంతో విశిష్టతను కలిగి ఉన్న కావడి ఆచారాన్ని ఆదిలాబాద్ జిల్లాలోనూ పలుచోట్ల శ్రావణ మాసంలో తప్పకుండా పాటిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈసారి కూడా ఆదిలాబాద్ జిల్లా బేలా మండల కేంద్రంలో ఆచరించారు.
అసలు Kavadi Yatra అనేటువంటిది మనకు శ్రావణ మాసంలో కనిపించేటువంటి యాత్ర. అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి 4 సోమవారాలు కూడా ఈ యాత్రని ఆరంభం చేస్తూ ఉంటారు భక్తులు. కావడ్ అనేటువంటి శబ్దం ఏదైతే ఉందో, కావడ్ అంటే భుజం, భుజము అని దాని అర్థం. అయితే ఇదే సంస్కృతంలోకి వచ్చేసరికి కావార్ధి అంటే భుజం పైన పెట్టినటువంటిది. దాంట్లో గంగాజలాన్ని తీసుకెళ్లి సమీపంలో ఉన్నటువంటి నది నుంచి గంగాజలాన్ని సేకరించేసి అదే గంగాజలాన్ని సమీపంలో ఉన్నటువంటి శివుడి పైన అభిషేకం చేయడమే ఈ Kavadi Yatra యొక్క ముఖ్య ఉద్దేశం. శ్రీరాముడు కూడా ఈ కావడి యాత్రని బీహార్లోని సుల్తాన్గంజ్ నుండి కావడిలో అంటే ఈ Kavadi Yatra చేస్తూ వైద్యనాథ్లో ఉన్నటువంటి శివలింగానికి అభిషేకం చేసినట్టుగా పురాణాలు చెప్పడం జరుగుతుంది. ఆ యుద్ధంలో వెళ్ళినటువంటి హాలాహలాన్ని స్వీకరించినటువంటి శివుడి యొక్క కంఠం అనేటువంటిది ఎంతో వేదనింపుతున్న సమయంలో దేవతలందరూ కూడా గంగాజలాన్ని తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేసినట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కావడి యాత్రని మనం 4 రకాలుగా చూస్తుంటాం. ఒకటి సామాన్య Kavadi Yatra, అంటే ఇది ఎవరైనా చేయవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. దీంట్లో ఎలాంటి నియమాలు లేకుండా, ఎలాంటి ఉపవాస నియమాలు కానీ అలాంటివి ఏమి లేకుండా సాధారణంగా అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండేటువంటిది. మరి ఇంకో Kavadi Yatra రెండోది డాక్ Kavadi Yatra అంటారు దీన్ని. అయితే ఇది నాన్ స్టాప్ గా అంటే 24 గంటలు గంగాజలాన్ని మన భుజం పైన పెట్టుకున్నప్పటి నుండి 24 గంటల లోపు శివుడికి ఎక్కడా ఆగకుండా, అంటే మనం చూస్తుంటాం పరిగెత్తుతూ కనిపిస్తుంటది. ఎక్కడైనా పరిగెత్తుతూ Kavadi Yatra వెళ్తున్నారు అంటే అది డాక్ Kavadi Yatra కింద చెప్పుకోబడుతుంది. మరి ఇంకోటి కడే కలేశ్రీ యాత్ర అంటారు. ఇది దినము రాత్రి అంతా కూడా భుజం పైనే ఉంచుకొని శివుడికి అభిషేకం చేసేటువంటిది. మరి నాలుగోది బయటి Kavadi Yatra, అంటే ఇది దినంలో మాత్రమే చేస్తారు. ఎక్కడైనా సూర్యాస్తమయం అయిపోయింది అని అంటే ఎక్కడైనా ఏదైనా ఒక చెట్టు కింద ఆ కలశాలని కింద పెట్టకుండా ఏదైనా స్టాండ్ లాగా ఏర్పాటు చేసుకొని రాత్రి అక్కడ దేవుడి నామస్మరణతో జాగరణ చేసుకుని మళ్ళీ సూర్యోదయం కాగానే చేసేటువంటి యాత్ర. ఈ Kavadi Yatra యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంగా జలాన్ని తీసుకువచ్చి శివుడి పైన అభిషేకం చేసుకోవడమే ఇది ముఖ్య ఉద్దేశం.
అయితే ఈ కావడి యాత్రకు ఎంతో విశిష్టత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ Kavadi Yatra ప్రముఖంగా 12 జ్యోతిర్లింగాలలో కనిపిస్తుందని అంటున్నారు. పురాణాల్లోనూ ఈ Kavadi Yatra ప్రస్తావన ఉన్నట్లు చెబుతున్నారు. ఈ Kavadi Yatra 4 రకాలుగా ఉంటుందని Adilabad కు చెందిన అర్చకుడు ప్రవీణ్ లోకల్ 18తో చెప్పారు. అభిషేక ప్రియుడైన ఆ పరమశివుడికి ఈ శ్రావణ మాసంలో కావడిలో పవిత్ర గంగా జలాలను తీసుకువచ్చి అభిషేకం చేయడం ఆచారంగా వస్తోందని వివరించారు. ఈ యాత్ర చేపట్టిన భక్తులు మధ్యలో ఏ ఆటంకం లేకుండా నిర్ణీత సమయంలో పూర్తి చేయాల్సి ఉంటుందని చెప్పారు.
పొద్దున్నే సూర్యోదయానికంటే ముందే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర మేలుకొని స్నాన జపాదులన్నీ చేసుకొని, అయితే ఈ కావడిలో మనం ఏదో ప్లాస్టిక్ ఈ మధ్య చూస్తున్నాం, మనం ప్లాస్టిక్ కలశాలు తీసుకొస్తున్నారు. అసలు ప్లాస్టిక్ కలశాలు తీసుకురావడం అనేటువంటిది అంత సరి అనేది కాదు. ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి గంగాజలాన్ని మనం మట్టి పాత్రలో తీసుకెళ్తేనే దాని పవిత్రమైనటువంటిది అదే మాదిరిగా ఉంటుంది. ఎవరిని కూడా దుర్భాష రావడం కానీ అట్లాంటివి చేయకుండా కేవలం కావడి మన భుజం పైన వచ్చింది అని అంటే దేవుడికి అభిషేకం చేసుకునేంత వరకు దేవుడి నామస్మరణ తప్ప ఇంకో విషయాన్ని మాత్రం మన చెవిలో నుంచి మన నోటి నుండి రాకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. మరి ఈ కావడి యాత్రని సాధ్యమైనంత సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు చేసుకునే ప్రయత్నాన్ని చేయాలి. మరి అందరికీ కూడా జ్యోతిర్లింగాలకు వెళ్ళాలంటే సాధ్యపడదు కాబట్టి జ్యోతిర్లింగాలకి అందరూ వెళ్తుంటారు. అయితే మనం ఈ చుట్టుపక్కల చూస్తే మన Adilabad అనేటువంటిది మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నది కాబట్టి ఇక్కడ మహారాష్ట్ర సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ ఈ మధ్య ఈ శ్రావణ మాసంలో నేను కూడా చూస్తున్నా, ఇక్కడ బేలా దగ్గర కూడా ఏదో శివాలయంలో మన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నది దగ్గర నుంచి నీళ్ళని సేకరించి అక్కడ అడవిలో ఉన్నటువంటి శివుడికి అభిషేకం చేశారు. చాలా సంతోషపడ్డా. కాబట్టి ఎక్కడైనా కూడా జ్యోతిర్లింగానికి వెళ్ళాలని లేదు, ఎక్కడైనా మీ సమీపంలో ఉన్న నది నుంచి నీళ్ళని స్వీకరించి మీ సమీపంలో ఉన్నటువంటి శివాలయంలో శివుడికి అభిషేకాన్ని చేసుకొని, శివుడు నమ్మ అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి కేవలం గంగాజలం, కేవలం ఒక చెంబడు జలంతో తృప్తి పడతాడు. కాబట్టి ఒక చెంబడు జలాన్ని ఓం నమః శివాయ అంటూ శివుడికి అర్పణం చేయండి, మీకంతా శుభం జరుగుతుంది.
ఇదిలా ఉంటే లోక కళ్యాణం కోసం, ప్రజల సుఖశాంతుల కోసం బేలా మండల కేంద్రంలో చేపట్టిన Kavadi Yatra వైభవంగా సాగింది. పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని భక్తులు ఈ ఆధ్యాత్మిక ఉత్సవాన్ని చేపట్టారు. సమీపంలోని Pen Ganga నదీ తీరానికి కాలినడకన వెళ్లి వెంట తీసుకుపోయిన కడవల్లో అక్కడి పవిత్ర గంగా జలాలను తీసుకున్నారు. అనంతరం ఆ జలాలు ఉన్న కడవలను కర్రకు కట్టి కావడిలా భుజాలపై మోసుకుని తీసుకువచ్చారు. స్థానిక శివాలయంలో ఆలయ పూజారి వేద మంత్రోచ్చరణల నడుమ కావడిలో తెచ్చిన జలాలతో శివలింగానికి అభిషేకం చేశారు. డీజే భక్తి పాటల నడుమ మహిళలు పూలతో అలంకరించిన కావడిని చేతపట్టి ముందుకు సాగారు. దారి పొడవునా భక్తులు నృత్యాలతో సందడి చేశారు. లోక కళ్యాణం కోసం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఇలా బేలా మండల కేంద్రంలో Kavadi Yatra చేపట్టడం ఆనవాయితీగా వస్తోంది.